అది ఆ రోజు తెచ్చింది ఇవాళ కాదు, అక్కడ తెచ్చి తీసుకోవాలి వాళ్ళు తెచ్చింది.
కళ మీద ఎంతటి అభిరుచి ఉందో, దేశీయమైన కళని దేశీయులకు ఎలా నేర్ప అద్భుతమైన ఆలోచన కలిగటం ఉండటం కూల్రే దొర యొక్క గొప్పతనం. అందువల్ల ఆ ఒక్క విషయాన్ని ఆంధ్రదేశం ఆ మహనీయుడి రుణగ్రస్తమయ్యి. కూల్రేయే లేకపోతే రామారావు భవిష్యత్తు ఎలా ఉండేదో ఎవ్వరు ఊహించగలిగి ఉండేవారు. రామ్ వద్ద, కూల్రే వద్ద సహాధ్యాయులుగా వరదా వెంకటరత్నం, రంగయ్య దాసరి అప్పి అచ్చిరాజు, అంకాల వెంకట సుబ్బారావు, అంకాల పైడి వీళ్ళంతా ఉన్నారు. అలుజాల రామ్మోహన్ రావు, అమజ అమజాల రామ్మోహన్ రావు తదితరులు ఉత్సాహంగా కృషి చేస్తున్న తనంత తమకంతో తనతో పోటీగా ఎవరూ సాధనలో మించలేకపోతున్నారు రామారావు. వారిలో ప్రతిభావంతుడు తన ప్రియమిత్రుడు Varada Venkataratnam school final pass అయి ఎక్కువ కాలం సాధనకు వినియోగించలేకపోతున్నాడు. కారణం అతని పేదరికం, పైగా కుటుంబాన్ని పోషించాల్సిన బాధ్యత అతడిదే అయ్యి. చిన్నతనంలో డ్రాయింగ్ మాస్టర్ కావాల్సిన పరీక్షలు పాస్ అయి వెంకటరత్నం గర్ల్స్ స్కూల్లో ఉపాధ్యాయుడిగా పనిచేస్తూ సైన్ ఫైన్ ఆర్ట్స్ సొసైటీ ఒకదాన్ని స్థాపించారు. దానికి కూల్రే అధ్యక్షుడు, ఏఎస్ రామ్ ఉపాధ్యక్షుడు, రామారావు సోదరుడు వెంకట్రావు కార్యదర్శి. రామా రామారావు తరచూ అక్కడికి వెళ్ళి మిత్రులతో కాలక్షేపం చేస్తూ కళా సాధన చేసేవారు. వెంకటరత్నం కొంతమంది విద్యార్థులను పోగు చేసి డ్రాయింగ్ పరీక్షలకు తర్ఫీదు ఇచ్చేవారు. పంతొమ్మిది పదహారు సంవత్సరంలో శ్రీరామ్ లాహోరు వెళ్ళి మళ్ళా తిరిగి రాల. రామారావు వానాకాలపు చదివి పదవ తరగతికే పూర్తయిపోయి చిత్రకళే తన జీవిత ధ్యేయమనే స్థిర అభిప్రాయానికి రామారావు వచ్చారు. కూల్రే సాంగత్యంలో సాన్నిధ్యంలో అంచెలంచెలుగా సాధనలో పరిణతి పొందారు. ఒకసారి మిత్ కూల్రే మిత్రుడు దొరగారి కాశ్మీరు దృశ్యం చిత్రాన్నొకదాన్ని చూసి ముగ్ధుడై చిత్రాన్ని తనకు ఇయ్యమని కోరాడు. కానీ కూల్రేకు ఆ చిత్రాన్ని వదలాలని లేదు. కానీ అదే చిత్రం మరొకటి నకలు తీసి ఇస్తానని వాగ్దానం చేసి మిత్రుడు అంగీకరించిన తర్వాత ఆ చిత్రంకు నకలు రాయమని కూల్రే రామారావుని కోరగా రామారావు చిత్రాన్ని యథాతథంగా చిత్రించి మర్నాడు అన్న ప్రకారం చిత్రానికి వచ్చిన మిత్రుడు ఒకే దృశ్యం ఒకదానికొకటి పోటీ పడుతున్నట్లుగా ఉన్న రెండు చిత్రాలు చూసి ఆశ్చర్యపోయి, ఈ రెంటిలో నీకు కావాల్సింది తీసుకో అని కూల్డ్రే కోరితే రామ్ రాసిన చిత్రాన్ని ఆ మిత్రుడు ఎన్నుకున్నాడు. ఎంత వయస్సు, అంత వయస్సులోనే రామారావు ఆ దృశ్య చిత్రాల్లో నిష్ణాతుడు అయ్యాడు అంటానికి ఇదొక్కడే గొప్ప నిదర్శనం. రామ్కు తాను బోధించాల్సింది ఇంకా ఏం లేదు. తన శిష్యుడు తనకు మించిన ప్రజ్ఞావంతుడవుతున్నాడన్నది నిస్సందేహం. పుత్రాజిచ్చేత పరాజయం అన్నట్లు పుత్రుడి చేతిలో తండ్రి, శిష్యుడి చేతిలో గురువు ఓటమి వాళ్ళకి గర్వకారణమే అవుతోంది. కనుక అంతకంటే ఆనందం వాళ్ళేం కోరుకోరు. అయితే కళా సముద్రం అపారం, ఎంత ఈదినా లోతెరగంది కదా, చేయవలసింది ఎంతో ఉంది. ఇంకా రామారావు అప్పటికి నూనూగు మీసాల నూతన యవ్వనంలో ప్రవేశించి అది పంతొమ్మిది పదహారున కూల్రే అంతవరకు రామారావులోని కళాభినివేశానికి అనుగుణంగా సక్రమము ఉత్తమము అయిన శిక్షణ ఇచ్చేశారు. ఉత్తమ శ్రేణి కళాకారుడికి కావలసిన పునాది ఏర్పడి ఇక భావి కార్యక్రమము నిర్దేశించాడు కూల్రే. కళలో ఉన్నత శిక్షణకు ఎక్కడికైనా పంపాలన్నది కూల్రే దొర నిర్ణయం. మద్రాసులోని కళాశాల ప్రాచీనమే అయినా అక్కడ విద్యాబోధన అంతంత మాత్రం. కలకత్తాలో కూడా అలాంటి పరిస్థితి. కానీ పూర్తి పాశ్చాత్య పద్ధతుల్లో శాస్త్రీయంగా అన్ని హంగులు సముదాయాలతో ఉత్తమ ఆచార్యులు జగత్ ప్రసిద్ధి చెందింది బొంబాయిలో Sir Jamsetjee Jeejeebhoy School of Arts. అదిగో అక్కడ రామ్ కళాపాదాన్ని తాక వజ్రాన్ని సానబెట్టే చోటు అదే. అక్కడికే పంపాలని కూల్రే నిర్ణయం చేసుకుంది. పంతొమ్మిది పదహారో సంవత్సరం వేసవి కాలం కూల్రే మహాశయుడు దామెర్ల వారి ఇంటికి వచ్చాడు. తండ్రి రామారావు గారితో పుత్రుడి భవిష్యత్తు నిర్ణయించటానికి. అవి చిత్రకళకు ఏమాత్రం గౌరవం ఆదరం లేని రోజు. శిష్టాచార కుటుంబంలో పుట్టి విద్యాగంధం లేక ఏవో బొమ్మలు గీస్తూ గడపడమా? తన కొడుకు తన పుత్రికలకు కూడా చదువు చెప్పి విద్యావంతులను చేస్తుండే చదువుకు స్వస్తి చెప్పించి చిత్రకళ అంటాడేమిటి ఈ దొర? అది ముచ్చీలు పని, మన వంశంలో లేనిది కూడనిది. అది సరి.
అయ్యా, ఏదో మీ వంటి దొరల సాంగత్యంలో విద్యావిద్ధులు బుద్ధులు ఉచిత అనుచిత సంస్కారం కలుగుతాయి. ఏదో చిన్నతనపు సరదాగా బొమ్మలు గీస్తున్నాడని ఉపేక్షిస్తే ఇంతవరకు వచ్చింది. పైగా దేశం కాని దేశం, వయస్సా పంతొమ్మిది దాటలా వాడికి ససేమిరా వీలు కాదన్నాడు తండ్రి రమణరావు. అయినా వీడని పట్టుదలతో స్థిర సంకల్పం తర్జన భర్జనలు చేసి ఎంతో నచ్చ చెప్పాడు కూల్డ్రే దొర. సుదీర్ఘమైన దొరగారి సంభాషణ బోధన వినగా అందులో కనిపిస్తున్న సత్యాన్ని మేలు గ్రహించక తప్పదు. అవసరమైతే బొంబాయి పంపి విద్యాభ్యాసం చేయడానికయ్యే సమస్త ఖర్చు తానే భరిస్తానని కూల్డ్రే. ఆయన వాదనా పటిమ, కొడుకుపై ఆ విదేశీయుడికున్న శ్రద్ధ అనురాగాలు శ్రేయకాంక్షతకు ఆ తండ్రికి లొంగక తప్ప. చివరకు రామారావుని బొంబాయి పంపేందుకు సమ్మతించాడు తను. కూల్డ్రే లక్ష్యం నెరవేరు. ఇక రామారావు ఆనందానికి పట్టపగ్గాలేవు. దేశంలో ప్రముఖ కళాపీఠంలో విద్య నేరుస్తాడు. తన చిరకాల వాంఛ మధుర స్వప్నం ఫలించే రోజు వచ్చి ఎన్నో భావాలు మరెన్నో ఊహలలో ఉత్సాహంతో పొంగిపోయాడు రా. మిత్రుల సంతోషానికి అవధుల్లే. ఫైన్ ఆర్ట్స్ సొసైటీ సభ్యులు ప్రేమాదరంతో అభినందించి వీడ్కోలు చెప్పారు దామెర్ల రామారావు. ఆ సంవత్సరం జులై నెలలో రామారావు తను చిత్రించిన కొన్ని చిత్రాలు కూల్డ్రే ఇచ్చిన సిఫారసు లేఖ తీసుకొని సుదీర్ఘ ప్రయాణం చేసి బొంబాయి మహానగరం చేరి బోరీ బందర్ స్టేషన్ దగ్గరలోనే ఉంది Sir J A School of Arts. దానికి దగ్గరగానే పోర్ట్ ఏరియాలో ఉన్న ఎంపైర్ హోటల్లో మకాం పెట్టాడు రామారావు. అక్కడ మనుభాయ్ బధికా బధేకా రూమ్మేట్. బధేకా చిత్రకారుడు కాదు కాని రామారావుతో గాఢ నై మైత్రి నెరపినవి. ఆర్థిక శాస్త్ర విద్య ప్రయాణ బడలిక తీర్చుకొని చక్కగా తన మామూలు దేశీయ వస్త్రధారణలు సత చిత్ర సంపుటి కూల్డ్రే ఉత్తరం పట్టుకొని Sir J A School of Arts ఆవరణలో అడుగు పెట్టాడు మొదటిసారిగా రామారావు. అదొక అద్భుత అనుభవం. గగుర్పాటుతో మేను పులకని విశాల తరుఛాయలు గంభీరంగా ప్రశాంతంగా ఆ కళాశాల భవనం దర్శనమిచ్చి ఎందరో కళాకారుల మహాశిల్పుల మించిన మలచిన అంతర్జాతీయ ఖ్యాతి అందిన సంస్థ అది. నెమ్మదిగా వినమ్రంగా కళాశాలలో ప్రవేశించాడు రామ్. అనుమతి పొంది లోపలికి ప్రవేశించిన రామ్ ఆ కళాశాల డీన్ సివిల్ ఎస్ బర్డ్స్ సాదరంగా ఆహ్వానించి కూల్డ్రే మహాశయుని ఉత్తరం ఆసాంతం చదివి కుశల ప్రశ్నలు వేసి. సాధారణంగా సిఫార్సు ఉత్తరాలు ఒకే మాదిరిగా ఉంటాయి. ఆయా వ్యక్తులకు అనుగుణంగా మరొకసారి అతిశయోక్తులతో ఉంటాయి ఉత్తరాలు, అంటే రికమెండేషన్స్. చిరునవ్వుతో ఏమైనా చిత్రాలు వెంట తెచ్చావా అని ప్రశ్నించాడు బర్న్స్. సాధికారంగా హుందాగా. ప్రధానాచార్యత్వం అధికార దర్జాలు. తల వంకించి వంకి నెమ్మదిగా తన చిత్ర సంపటి నుండి ఒక్కొక్క చిత్రం తీయటం మొదలుపెట్టాడు రామ్. యథాలాపంగా లాంఛనానికి ఏవో రెండు మూడు చిత్రాలు చూద్దామని నిరాసక్తితో కూర్చున్నటువంటి బర్డ్స్ ప్రథమ చిత్ర వీక్షణంలో ముఖభంగిమలు మారిపోయాయి. విద్యుద్ఘాతం తగి కలిగిన కూర్చున్న ఆసనంలోంచి లేచాడా ఆచార్య. శరపరంపరలుగా తీస్తున్న ఆ దృశ్య చిత్రాలు ఒక్కొక్కటి సునిశ్చితంగా ఆశ్చర్యంతో మౌనంగా పరిగి. ఏమి ఆ చిత్రాల నైపుణ్యం! దిగ్భ్రమ కొల్పే ఆ నీటి రంగుల చిత్రాల ప్రతిభ. వాట్మన్ what Whatman paper మీద అత్యంత వాస్తవిక రంగుల ఛాయాచిత్రాల అంటే ఫోటోగ్రాఫ్లా అన్నట్టు భ్రమ కొల్పేటట్టు చిత్రించాడు ఈ యువకుడు. ఆంధ్ర గ్రామీణ సౌందర్యాన్ని నీటి రంగుల్లో వాటర్ కలర్స్లో కళ్లకు కట్టినట్టు చూపించిన చిత్రాలు. మరొకసారి రాముని ప్రశంసగా పూర్వకంగా చూస్తూ చకితుడై బర్న్స్ సంతోషంతో వెన్ను తట్టి షేక్ హ్యాండ్ ఇచ్చి దక్షిణాన మద్రాసు ప్రెసిడెన్సీలో మారుమూల రాజమహేంద్రవరంలో ఉన్న తన చిన్ననాటి మిత్రుడు కూల్డ్రే నిస్సంశయంగా ఒక అనర్ఘ రత్నాన్ని పంపాడని తెలుసుకో. శభాష్, ఇతడు తన తన కళాశాల గర్వకారకుడవుతాడనటం అతిశయోక్తి లేదని భావించి జేజే స్కూల్ ఆఫ్ ఆర్ట్స్ ప్రధానాచార్యుడు సివిల్ బర్న్స్ ఒక్కసారిగా సరాసరి మూడు సంవత్సరాలకు ప్రవేశించారు. మూడవ సంవత్సరంలో ఒకటి రెండు చదవకుండా రామారావుకు అది డబుల్ ప్రమోషన్ కాదు, ట్రిపుల్.
అది సాధారణ అసాధారణ. ఎంట్రన్స్ పరీక్ష లేకుండా క్రమంగా మొదటి రెండు సంవత్సరాలు పూర్తి చేయకుండానే ఏకంగా ఐదు సంవత్సరాల డిప్లొమా కోర్సులో మూడవ తరగతిలో చేరడం అనేది రామారావు ప్రతిభకు దర్పణం. కూల్డ్రే శ్రమ ఆకాంక్ష ఎక్కడా వ్యర్థం కాదు. లేఖ అందుకున్న కూల్డ్రే పరమానందం అభినందనలు పంపాడు రాజమండ్రి నుండి. ఇక రామారావు ఆనంద ఉద్వేగంతో చలించిపోయాడు. హిమాలయం వంటి తపోస్థలికి చేరాడు. ఇక కఠోర తపస్సు సాగించాలి నిరంతరాయం. మూడవ సంవత్సరంలో ఎక్కువగా హ్యూమన్ మోడల్, స్త్రీ పురుష వ్యక్తులను ఎదట నిలబెట్టి వివిధ భంగిమల్లో చిత్రించడం, స్టిల్ లైఫ్, వస్తువులు, పూలగుత్తులు తదితర నిశ్చల చిత్రాలు, ఎనాటమీ, మానవ దేహ నిర్మాణ శాస్త్రాన్ని ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. వాటినే క్లాసులో శ్రద్ధగా సాధన చేసేవాడు రామారావు. సాయంత్రపు వేళల్లో క్రాఫర్డ్ మార్కెట్కు, ఫ్లోరా ఫౌంటైన్ వద్దకు వెళ్ళి స్కెచ్లు వేసేవాడు. అప్పుడే దుర్బల శరీరం కళారాధ సాధనకు ఆటంకం కారాదని వ్యాయామ సాధనలు దేహారోగ్యాన్ని సంపాదించాలని కూడా పూనుకొన్నాడు. ఆనాటి విద్యార్థులలో నాలుగవ సంవత్సరంలో ఉన్న శ్రీ రవిశంకర్ రాఘ రామవత్ శ్రీ రవిశంకర్ రామవత్ అహ్మదాబాదులో స్థిరపడి ప్రసిద్ధ చిత్రకారుడిగా, పత్రికా రచయితగా కీర్తి పొందారు. మిత్రా సొసైటీ అనే సంస్థ సాధించి స్థాపించి ఎంతోమంది చిత్రకారులు తయారు చేశారు. ఆయన స్థాపించి సంపాదకత్వం వహించిన కుమార్ అనే గుజరాతీ సాంస్కృతిక పత్రికా కళ సాహిత్య రంగాలకు ఎనలేని సేవ చేసింది. గుజరాతీయులచే రవిభాయ్ అనే ఆప్యాయత ప్రేమానురాగాలతో భక్తి ప్రపత్తులు పిలత పిలవబడి తన యావత్ జీవితం కళకే అంకితమిచ్చి తన ఎనభై ఎనభై ఏడో ఏట పంతొమ్మిది డెబ్భై ఏడు డిసెంబర్ ఇరవై ఏడు అహ్మదాబాదులో దివంగతులయ్యారు. ఆయన విశిష్ట సేవలను గుర్తించి అందుకు పదేళ్ల క్రితం భారత ప్రభుత్వం ఆయనకి పద్మశ్రీ బిరుదిచ్చి సత్కరించింది.
ఆయన స్థాపించి సంపాదకత్వం వహించిన కుమార్ అనే గుజరాతీ సాంస్కృతిక పత్రిక కళ సాహిత్య రంగాలకు ఎనలేని సేవ చేస్తుంది. గుజరాతీయుల చేత రవిభాయ్ అనే ఆప్యాయత ప్రేమానురాగాలతో భక్తి ప్రపత్తులతో పిలవబడి తన యావత్ జీవితం కళకే అంకితమిచ్చి తన ఎనభై ఏడవ ఏడు పంతొమ్మిది డెబ్భై ఏడు డిసెంబర్ ఇరవై ఏడు అహ్మదాబాదులో దివంగతుడే. ఆయన విశిష్ట సేవలను గుర్తించి అంతకు పదేళ్ల క్రితం భారత ప్రభుత్వం ఆయనకు పద్మశ్రీ బిరుదు ఇచ్చి గౌరవించి రామారావుతో నెయ్యం చేశాడు కోరి. ఇతని సాధ్య ఇతర విద్యార్థులలాగా దీకాక దీక్షగా మౌనంగా కళా సాధన చేస్తున్న ఈ యువకుడు గొప్ప చిత్రకారుడు కాగలడని తొలి పరిచయంలోనే గ్రహించానని తర్వాత తన అనుభవాలు రాస్తూ అన్నాడు రావల్. ప్రతి వారాంతపు సెలవుల్లో రామారావు దగ్గరలో ఉన్న నాసిక్ గుహలు, లోనావాలా, కళ్యాణి, కార్ల, బాద్రా ప్రాంతాలకు వెళ్ళి స్కెచ్లు, దృశ్య చిత్రాలు చిత్రిస్తూ రెండేసి రోజులు ఆ ప్రాంతాల్లో తిరుగు ఆకలి వేసినప్పుడు తన వెంట తెచ్చుకున్న ఫలాలు మాత్రమే తింటూ అనేక చిత్రాలు వేసి వెంట పెట్టుకొని వచ్చేవారు. రామారావు దృశ్య చిత్రాలు అద్భుత శైలి ఫోటోగ్రాఫులనే ఉండే. అతను గొప్ప దృశ్య చిత్రకారుడు కాగలడు అంతా అనుకున్నారు. ఆ రోజుల్లో అది వాస్తవం కాదు. పరిపూర్ణ చిత్రకళా సాధన నిశిత ప్రకృతి పరిశీలన అధ్యయనం చాలా అవసరం. దృశ్య చిత్రాలేక కళలో ప్రతి శాఖను క్షుణ్ణంగా అనుసరించి అభ్యసించాలి. ఇతర వ్యాసంగాలు ఏం పెట్టుకోకుండా మితభాషిగా నిరంతరం క్లాసులో దీక్షగా కృషి చేసే రామారావు మిగిలిన విద్యార్థులకు పిచ్చివాడనిపిస్తుండే. అతని వేషభాష సాధనలు హేళన చేసేవారు అప్పుడు. అయినా రామారావు ఎవ్వరినీ లెక్క చేయక తన పనిదో తాను సాగిస్తుండే. క్లాసులో బోధించే విషయాలే కాక సొంతంగా ఏవేవో చిత్రాలు గీసే రాము కృషి ప్రథమంలో ఎవడు గుర్తించల.
ముఖ్యంగా దృశ్య చిత్రాలు, స్కెచ్లు అంత ప్రాముఖ్యం లేనివి. సిలబస్ ప్రకారం మక్కీకి మక్కి గుడ్డిగా అనుకరించేవాళ్ళు రాము అనవసర శ్రమ ఒక రకమైన అహంకారమా అనిపించే. ఉపాధ్యాయుల శిక్షణకు మించిన సాధనతో అతి స్వల్పకాలంలో మెట్లు ఎక్కడం ఒక్కోసారి గురువులకు కూడా అహంకారం ఆగ్రహానిక. సాటి విద్యార్థుల గురువుల దూషణ తిరస్కారాలు గుప్పించిన రామారావు ఖాతరు చేసేవాడు. ఎవరు మెచ్చినా మెచ్చకపోయినా డీన్ బర్న్స్ మాత్రం అతని కృషి గుర్తించి ప్రశంసించి ప్రోత్సహించేవాడు. సి సిసిల్ బర్న్స్ పదవీ విరమణ చేస్తున్న రాముని ప్రత్యేకంగా తన ఆఫీసుకు పిలిచి వీడ్కోలు చెబుతూ, నువ్వు గొప్ప చిత్రకారుడివి అవుతావు అని ప్రేమగా భుజం తట్టి ఆశీర్వదించి, ఆయన తర్వాత స్కూల్ ఆఫ్ ఆర్ట్స్ డీన్ పదవీ స్వీకారం చేసిన వారు Captain W E Gladstone Salmon. Salmon ఇంతవరకు అమలులో ఉన్న అనేక పాశ్చాత్య అనుకరణలు మార్పు చేసి కళా పాఠ్యాంశాలను కొత్త మార్పులు భారతీయతకు అనుకూలంగా ప్రవేశపెట్టారు. భారతీయ సూక్ష్మాంక చిత్రాలు అంటే మినియేచర్ను అంటే మొఘల్ రాజస్థానీ చిత్రకళపై విశేష పరిశోధనకు నాంది పలి మొఘల్ చిత్రకళ ప్రాశస్త్యాన్ని చాటుతూ విమర్శనాత్మక గ్రంథం కూడా రాశారు. అంతవరకు లేని ఒక కొత్త శాఖను ఇండియన్ ఆర్ట్స్ సెక్షన్ ప్రత్యేకంగా ఏర్పరిచారు. అజంతా బాగ్ తది కుడ్య చిత్రాలు మ్యూరల్ అంట అని పరిశోధించి డిప్లొమా తీసుకున్న విద్యార్థులు అభిరుచి ప్రజ్ఞ కలిగిన వాళ్ళు కొంతమంది ఉపకార వేతనాలు స్కాలర్షిప్లు ఇచ్చి ఒక సంవత్సరం ఉండే కుడ్య చిత్ర రచనా శిక్షణ విభాగాన్ని ఏర్పాటు చేశారు. మ్యూరల్స్ అంటారు. రామారావు మీద సాల్మన్కు ప్రత్యేక అభిమానం కూడా ఏర్పడింది. కూల్డ్రే బర్న్స్ లాగా వ్యక్తిగతమైన శ్రద్ధ కూడా తీసుకు రామారావు సచ్చీలం, కళా కౌశలం, దీక్ష, వినయం ఆయన్ని బాగా ఆకట్టుకు. అందుకే ఒకసారి రాముని ఏకాంతంగా పిలిచి, రాము, నీ సుబుద్ధి కన్నా మించిన కళా కౌశ కౌశలం ప్రజ్ఞ ఉన్నాయి నీకు. నీ అంటే బుద్ధికి మించినటువంటి కౌశలం వీరు విశ విశ్రమించక అలక్ష్యం చెయ్యకుండా దీక్షగా కృషి చెయ్యి అని బోధించి క్రమంగా రామారావు కళాశాలలో ప్రాముఖ్యత పొందారు. Bombay Arts Society of India వార్షిక ప్రదర్శనలు బహుమతులు ఆయనకు వస్తున్నాయి. ఎప్పుడైతే రామారావుకు గుర్తింపు ప్రారంభమై అప్పటి నుండి కళాశాల విద్యార్థులు కొంతమంది ఆదర్శప్రాయులు, మరికొందరికి ఈర్ష్య, జూనియర్లకు ఆరాధప్రాయుడు అయిపోయారు. రామారావుకు జూనియర్లు ప్రసిద్ధులైన అహివాస్, నగర్కర్, రూపేశ్వర్కర్, కను దేశాయులు ఉండేవారు. వాళ్ళందరికీ రాము అంటే ఆదర్శ వ్యక్తి. రామారావు మహాపట్టణంలో ఆనాడున్న పాశ్చాత్య వ్యామోహంలో పడకుండా, ఏ ఇతర వ్యసకాలు, వ్యసనాలు, వ్యాపకాలు లేకుండా చాలా నిరాడంబరంగా జీవించి శుద్ధ ఖద్దరు పంచె లాల్చి ధరించేవాడు. ఎప్పుడు దేన్నైనా నిశితంగా పరిశీలించి దానికి అనుకున్న విధంగా సాధిస్తేనే గాని వదిలిపెట్టేవాడు కాదు. ఒకసారి స్కూల్ ఆఫ్ ఆర్ట్స్ కాంపౌండ్లో ఉన్న రెండు అరటి చెట్లు చిత్రించడానికి విరామం లేకుండా శ్రమించాడంటే చిత్రం పరిపూర్ణత ఏ విధంగా కావాలన్నాడు అది సాధించాడు. కళాకారులు సైతం గుర్తించని అతి సాధారణ విషయాలను కూడా తీసుకొని వాటిని ఎంతో సుందరతరంగా చిత్రించేవాడు రాము. గుర్తింపు పరిణతి పొందిన కొద్దీ, పేరు సంపాదిస్తున్న కొద్దీ రామారావు ఫలభరితమైన తరువు వినమ్రంగా వంగి ఉండే. రామారావు ఎంత మిత భాష, అలాగే అతని మిత్ర బృందం కూడా. రూమ్మేట్ మనుభాయ్ బధేక, స్కూల్లో రావల్ బొంబాయిలోనే ఉంటున్న సరీంద్రనాథ్ చట్టోపాధ్యాయ, శ్రీ ఫాట్కే పరంతపే వంటి ఎన్నికైన కొద్ది మిత్రులు. రామారావు నాటకాలన్నా సంగీతమన్నా అభిలాషే కాని సంగీతంలో కూడా కొంత కృషి చేసి మధురంగా పాడే మిత్రుడు హరీన్ వద్ద హార్మోనీ నేర్చుకున్నాడు ఈ కాలంలో. హరీంద్రనాథ్ చట్టో అంటే సరోజినీ నాయుడు సోదరు. పంతొమ్మిది పద్దెనిమిది సెలవుల్లో రామారావు రావల్ బధేకా సౌరాష్ట్రమంతా అంటే గుజరాత్ అంతా పదిహేను రోజులు పర్యటించి గుజరాత్ సౌందర్యానికి ముగ్ధుడైపోయాడు. కథియవాళ్ళు అనేక గొల్ల పడుచులపై స్కెచ్, అలాగే గిర్నార్ అడవుల సుందర దృశ్య ఎన్నో నీటి రంగులలో చిత్రించారు స్వల్పకాలంలో. అయితే ఆ పర్యటన ఎందుకో తృప్తి ఇవ్వదు. తిరిగి ఏనాటికైనా వచ్చి పూర్తి సౌరాష్ట్రమంతా పర్యటించాలని బొంబాయి వచ్చి ఇక కళాశాలలో ప్రతి బహుమతి రామారావుకే దక్కాయి. Washington Waddington Prize, Griffith Prize, the head Bombay government prize, సర్వోత్కృష్ట సర్వోత్కృష్టమైన మెమో స్వర్ణ పథకం రామారావే గెలుచుకున్నాడు. తన పురోభివృద్ధి ఎప్పటికప్పుడు కూల్డ్రే తన మిత్రుడు వెంకటరత్నానికి తెలియచేస్తూ ఉండే. విద్యాభ్యాసము ఆఖరి సంవత్సరం విద్యార్థులంతా ఢిల్లీ, ఆగ్రా, ఫతేపూర్ సిక్రీ విజ్ఞాన యాత్ర చేశారు. కెప్టెన్ సాల్మన్ ఆధ్వర్యంలో అప్పటికింకా న్యూఢిల్లీ నిర్మాణం జరగల. కొత్త ఢిల్లీ నిర్మాత ప్రముఖ బ్రిటిష్ బ్రిటిష్ వాస్తుశిల్పి శ్రీ రేధియన్ ఈ చిత్ర బృందాల బృందాన్ని తన ఇంట విందుకి ఆహ్వానం. రామారావు కూడా ఉన్నాడా బృందం. తన మామూలు దుస్తులే, పంచె లాల్చీ పైన కండు, మొదల చిన్న తెర, నుదిటిపై పడిన గుంగరాల జుట్టు, అది ఆయన వేషం. ప్రప్రథమంగా సాల్మన్ రామారావుని వాకిలి దగ్గరే శ్రీ లేధియన్కు పరిచయం చేస్తూ, ఇతడే మా కళాశాల విద్యార్థులలో గణనీయుడు. అంతకుముందే రామారావు పేరు విన్న లేధియన్ రామారావుని పరికించి ఆశ్చర్యపోయి. ఆ రోజులలో ఆ వయసులో మిగిలిన వాళ్ళ సూటు బూటులు పాశ్చాత్య వ్యామోహంలో వస్త్రధారణ చేస్తూ మురిసిపోతుంటే ఈయనొక్కడే ఇలా విలక్షణంగా ఉండటం అబ్బురపరచింది. చిరునవ్వుతో షేక్ హ్యాండ్ ఇస్తూ, ఓ మిస్టర్ రామ్, నువ్వు ఈ డ్రెస్సులో అంటుండగా ఆయన మాటలు ఖండించి, అవును, ఈ వేషం కళాత్మకంగా లేదా సార్ అని ప్రశ్నించాడు రామారావు. వెంటనే లిథియన్ సర్దుకొని హృదయపూర్వకంగా అభినస్తూ అభినందిస్తూ, ఎందుకు లేదయ్యా, ఇదే ఎంతో కళాత్మకంగా జాతీయత ఉట్టి పడేట్టుగా నయనానందకరంగా ఉందయ్యా. అంతేకాదు, పార్లమెంట్ భవనం పూర్తయ్యాక నువ్వు మ్యూరల్స్ వేయటానికి రావాలి అంటే గోడల మీద బొమ్మలు అన్నాడు ఆ బ్రిటిష్ వాస్తుశిల్పి లేధియన్. పంతొమ్మిది పంతొమ్మిది సంవత్సరం తరచు మన్య ప్రాంతాలలో చిత్రరచనకై పర్యటించటం వల్ల కూల్రే తరచూ జ్వరపీడితులయ్యేవారు. జ్వరాన్ని అదుపులో ఉంచటానికి మితిమీరిన క్వినైన్ వాడేవారు. ఆయన వినికిడి శక్తి క్రమంగా క్షీణించి గిడుగు రామ్మూర్తి పంతులు గారికి కూడా ఇదే వ్యాధి. ఇదే దేశంలో చికిత్స చేయించుకొని మళ్ళా వద్దామనుకున్న ఆయన కాంక్ష నెరవేరక పూర్తిగా బధిరత్వం చెవిడ చేసి గాయకుడు సంగీత మర్మజ్ఞుడికి అంతకంటే అభిశాపం ఏముంటుంది? అయినా రామారావు చదువుకే బెథోవన్ కూడా చివరికి అట్లాగే బధిరత్వం అంటే చెవిటి వచ్చేసింది మాత్రం ఆటంకం కలగకుండా ఏర్పాటు చేసి స్వదేశం వెళ్ళిపోయారు. పూల్రే యావత్ జీవితం బ్రహ్మచారిగా జీవి చిత్రకళ కళా పరిశోధనకే తన కాలాన్ని వినియోగ Godavari and Thames sonnets and epigrams అనే గేయ సంపుటి, సౌత్ ఇండియన్ ఆనర్స్ అనే జ్ఞాపకాలు ఆయన రాశారు. ఆయన హంస గీతమైనటువంటి అంటే స్వాన్ సాంగ్ చనిపోయే ముందు రాసినటువంటి South Indian cave cave temples అనే మహోద్గ్రంథం అంటే అజంతాయల గ్రంథం వెలుగు చూడాల్సి. తన యావత్ కళా సంపద గ్రంథాలయం ఆక్స్ఫర్డ్కి చెందిన ఆషమోలియన్ మ్యూజియంకు దానం చేసి లండన్లో అబింగ్డన్ స్క్వేర్లో గల తన స్వగృహంలో పంతొమ్మిది యాభై ఏడు ఆగస్టు ఇరవై ఏడు స్వర్గస్థుడయ్యారు. ఆ కళా తపస్సు అక్కడి నుండి తరచు ఉత్తర ప్రత్యుత్తరాలు తన ప్రియతమ శిష్యుడి యోగక్షేమాలు పురోభివృద్ధి తెలుసుకుంటూ ఆనందించి ఆ సంవత్సరమే రామారావుకి పెళ్ళయింది. వధువు ది దిగుమర్తి శ్రీనివాసరావు ద్వితీయ పుత్రిక సత్యవాణి. మాతామహుడైన సరిపెల్ల సాంబశివరావు కళాభి చిత్రకళపై నిరసన భావంతో చూసే రోజులు. ఈ సంబంధానికి సాంబశివరావు కళాభిప్రాయమే కారణం.